హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్లో వృశ్చిక రాశి వారికి అదృష్టాన్ని కలిగించే రంగుల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. చాలా ఇంటెన్సిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక మన ఎనర్జీస్ని పెంచేందుకు ఎన్నో మార్గాలు ఉన్నాయి. మెడిటేషన్ చేయటం, జపం చేయటం, టెంపుల్స్కి వెళ్ళటం వంటి మార్గాలు ఉన్నాయి. ఈ విధంగానే వృశ్చిక రాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే రంగులను ఉపయోగించడం వల్ల మన శక్తి మరింత పాజిటివ్గా ఉంటుంది. ముందుగా వృశ్చిక రాశి వారికి చాలా చాలా ఫేవరబుల్ అయిన కలర్ వచ్చేసి రెడ్ కలర్ వీళ్లకు చాలా చాలా మంచిది. ఎందుకంటే మీ యొక్క రాశినాథుడు కుజుడు. మీరు చూడండి, నవగ్రహాల్లో కూడా కుజుడికి రెడ్ కలర్ వస్త్రాన్ని కడతారు. సో మీ యొక్క రాశినాథుడి యొక్క రంగుని మీరు ఎక్కువగా వాడటం వల్ల మీకు చాలా విధాలుగా మంచి ఫలితాలు అనేది కలుగుతుంది. మెయిన్గా మీ యొక్క ఎనర్జీ అనేది ఇంక్రీస్ అవుతుంది ఫ్రెండ్స్. అలానే గులాబీ రంగు కూడా మీకు మంచిది, మెరూన్ కలర్స్. ఈ మెరూన్ కలర్స్ మీ యొక్క ఫోకస్ని పెంచుతుంది, మీ యొక్క విశ్లేషణాత్మక ఆలోచనలకు చాలా వరకు సహకరిస్తుంది, మీలో పాజిటివిటీని పెంచుతుంది. ఇక ఆఖరిగా మీకు cream colours and purple colours చాలా మంచిది. క్రీమ్ కలర్స్ అనేది మనకు ఒక ప్రశాంతతను, శాంతిని ఇస్తుంది. మీ యొక్క ప్రశాంతతకు, మీ యొక్క మనశ్శాంతికి చాలా వరకు సహాయపడుతుంది. సో ఈ కలర్స్ని మీరు ఎక్కువగా వాడటం వల్ల మీకు మీ యొక్క ఎనర్జీ అనేది ఇంక్రీస్ అవుతుంది. మనం మెడిటేషన్ చేయటం, జపాలు చేయటం వల్ల మనకు ఎలాగైతే ఎనర్జీ ఇంక్రీస్ అవుతుందో అదేవిధంగా మనకు ఈ కలర్స్ని వాడటం వల్ల మన ఎనర్జీ అనేది ఇంక్రీస్ అవుతుంది. సో అదన్నమాట. కావాలనుకున్న వాళ్ళు ప్రయత్నించి చూడండి, మంచి ఫలితాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇక ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.